కుందేలు బొచ్చుతో చేసినటువంటి టోపీలు ఉండేవాడు. పిబి శ్రీనివాస్ గాయకుడు, ఆయన తరచూ ధరించుకొని పాటలు పాడటం కానీ మనకు కనిపించిన వాటిలో ఉండేవాడు. అటువంటి టోపీ ఆ రోజులో కొంతమంది ధరించడం జరుగుతూ ఉండేది. ఆ టోపీ అక్కడి నుంచి ఎలా వచ్చిందో నాకు తెలియదు. మా వర్క్షాప్లో ఎప్పుడు లేదు ఇది, మేము ఎప్పుడు పెట్టలేదు, నేను చూడలేదు అది. అది తీసి ఆయన తల మీద పెట్టుకొని, ఈరోజు నీకు కాశ్మీరీ పండిత్ బ్రాహ్మణ్స్ ఎలాగుంటారో చూపిస్తాను నాన్న అన్నారు. అని రెండు చేతులతోటి ఆయన ముఖాన్ని దవడలు రెండు పట్టుకొని బాగా రుద్దినట్టు ఈ మాదిరిగా అన్నమాట ఇలా అలా చేసి చూసేప్పటికి సుమారు 2-3 సెకండ్లు ఆయన చూపించింది. 96 సంవత్సరాల వృద్ధుల్లాగా తెల్లగా రంగు మారిపోయారు. మంచి పసిమి ఛాయ రంగులోను ముఖం అంతా ముడతలు పడింది. సుమారు ఇప్పుడున్న పరిజ్ఞానం గుర్తు జ్ఞాపకం తెచ్చుకుంటే 96 ఏళ్ళ వయసు పైబడినటువంటి కాశ్మీరీ పండిట్ నా ఎదురుగుండా.